Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం కొలుసు శ్రీనివాసరావు గారు తెంపల్లి గన్నవరం మండలం కృష్ణా జిల్లా వారి షెడ్కి అయితే రావడం జరిగింది. వారి దగ్గర ఏమేమి గిత్తలని తెలుసుకుందామని. ఇప్పుడు మీరు చూస్తుంది గిత్తలు కట్టేసే ప్రాంతం అండి. సాయంత్రం అటు బయట కట్టేస్తారండి చల్లగాలి కోసం ఇంటి ఎదురుగా. ఇప్పుడు మీరు చూస్తుంది ఈ గిత్త వచ్చేతలకి రైట్ సైడ్ గిత్త అండి. సైజ్ వచ్చేతలకి అరవై రెండు. దీన్ని జతపల్లి ఉన్నప్పుడు కొనుగోలు చేశారండి. యామిని రామారావు గారు, కొత్తపల్లి గ్రామం సర్పంచ్ అండి. ఆయన దగ్గర నుంచి కొనుగోలు చేశారండి. ప్రజెంట్ అయితే కేటగిరీ అయితే ఆడాలి. పళ్ళ విభాగంలో మంచి ప్రదర్శన అయితే కనబరిచిందండి. నాలుగు పళ్ళు కానీ ఆరు పళ్ళు కానీ ప్రజెంట్ కేటగిరీ అయితే ఆడాలి. రైట్ సైడ్ గిత్త, సైజ్ వచ్చేతలకి అరవై రెండు ఉంటుందండి. కేటగిరీ అయితే ఆడాలి ఈ సీజను. యామిని రామారావు గారి దగ్గర నుంచి కొనుగోలు చేసిందండి గిత్త. కేటగిరీ అయితే ఆడాలి ఈ సీజను. ఇప్పుడు మీరు చూసిన ఈ గిత్త వచ్చేతలకి లెఫ్ట్ సైడ్ గిత్త అండి. సైజ్ వచ్చేతలకి అరవై ఒకటి ఉంటుంది. నా మీరు చూశారు కదా, దాని దానికి జతగా అయితే అయితే కొనుగోలు చేశారని. ఇసుకపల్లి కిరణ్ గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారని. ఇది అంతకుముందు పోటీ పందాలు అయితే ఆడిందండి. మరి ఇసుక పైన అయితే చేసింది వాళ్ళ దగ్గర. లెఫ్ట్ సైడ్ గిత్త, సైజ్ వచ్చేతలకి అరవై ఒకటి ఉంటుంది. కేటగిరీ అయితే ఆడాలి. మొత్తం కొలుసు శ్రీనివాసరావు గారి దగ్గర ఒక జత అయితే ఉందండి. కేటగిరీ దిగాలి ఈ సీజను. వీటికి సారథ్యం వచ్చేతలకి ముసలి గారండి. బేటాలు కానీ సారథ్యం కానీ ముసలి గారండి ప్రజెంట్. ఈ సంవత్సరం కేటగిరీ అయితే దిగాలి ఈ జత. Thank you friends for watching Bulls of Andhra.